హలో ఎవ్రీవన్, ఈ రోజు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. టైం తొమ్మిదిన్నర అవుతుంది. సో జానకి స్కూల్ టైం అయిపోతుంది అనమాట. లాస్ట్ ఇయర్ తొమ్మిది గంటలకల్లా స్కూల్కి వెళ్ళిపోయేది. ఈ సంవత్సరం ఏంటంటే అరగంట లేట్ అయిందనమాట. అంటే మేము ఉన్న సైడ్ పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అదే స్కూల్కి వెళ్తారు. వ్యాన్ కూడా ఇక్కడ నుంచే వెళ్తుంది కాబట్టి ఇంకా పిల్లలు లేట్ చేసేసారనమాట. చిన్న పిల్లలు కదా, సో అందుకే ఇంకా నా కూతురు ఎంత లేట్ చేసిందంటే దీనికన్నా చిన్న పిల్లలు ఇంకా ఎంత లేట్ చేస్తారో చూడండి. ఎనీవే దీనికి స్కూల్కి పంపించాలంటే ఒక పెద్ద టాస్క్. ఇంకా పడుకొని తనకి లేపి నుంచి పంపించడం అంతవరకు నాకు టాస్క్ అని అరుస్తూనే ఉంటాను నేనైతే. సో ఎందుకంటే అస్సలు మాట ఎందు స్కూల్కి వెళ్ళను వెళ్ళని చాలా సేపటి వరకు పడుకుని లేచిన ఒక అరగంట గంట వరకు అలానే కూర్చుంటుంది. హోంవర్క్స్ కూడా నైట్ టైంలోనే చేయాల్సినవి, అంటే ముందు రోజు చేయాల్సినవన్నీ కూడా పెండింగ్ పెట్టుంటుంది. అది సగం వర్క్ నేను చేస్తాను, సగం వర్క్ తను చేస్తుంది. ఎనీవే ఎలాగో ఒకలాగే కష్టమో నష్టమో స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేసింది కదా. క్లీనింగ్స్ అయితే ఆల్రెడీ నేను ఆషాఢ మాసంలోనే క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేస్తాను, అంటే క్లీనింగ్ చేస్తాను ఆల్రెడీ. సో ఇప్పుడేంటంటే కొద్దిగా ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని ఏంటో ఇంట్లో నా పనులు చేస్తూనే ఉంటాం కానీ అసలు కంప్లీట్గా అవ్వవు, చేస్తూనే ఉంటాము, చేసిన పనులే చేస్తుంటాము. ఇంకా ఈరోజు మా ఆయన ఏదో చిన్న పని మీద బయటకు వెళ్ళారనమాట, అంటే షాప్కి వెళ్ళారు. ఇక్కడ ఈ రెండు కుందులు కనిపించాయి నాకైతే. అన్నారు ఒకసారి బయటకు వెళ్దాం రా అని. ఏంటి అంటే కుందులు కొందామా అంటే నేనైతే వెండి వెండి కొంటారేమో అనుకున్నాను. వెండివి అయితే సో మచ్ బడ్జె బడ్జెట్లు అయితే ఉంటాయి, దగ్గర దగ్గరగా ఒక లక్ష లక్షన్నరకైతే దొరుకుతాయి అనమాట. మన దగ్గర అంత బడ్జెట్ లేదు, ఇప్పుడు బంగారం కొనడానికే సరిగ్గా డబ్బులు లేవు, ఇంకా వెండికి వెళ్దామా అని నేను అప్పుడు ఆలోచించుకున్నాను. సో ఇత్తడిలో తీసుకుంటే బాగుంటాయి కదా అని. ఇంకా ఇంకా ఆయన అన్నారు బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరుకుతాయి, ఇవే వెండి అనుకొని కొనుక్కుంటే సరిపోతుంది అనుకుని ఇంకా రెండైతే తీసుకొని ఇంటికి వెళ్ళే దారిలోనే ఈ జాడీలు అయితే కనిపించాయి. ఇవి రెండు ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీకి పడింది అనమాట. సో ఇవైతే దగ్గర దగ్గరగా ఒక రెండు రెండున్నర కేజీల వరకు ఒక్కొక్క జాడీలు అయితే పడతాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు క్లైమేట్ మొత్తం కూడా ఎల్లోయిస్గా ఉంది, ఎంత అందంగా కనిపిస్తుందో. సో అంతే ఈరోజు మినీ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.